Hi friends, welcome to Atta Kodalla Vantillu. ఈరోజు మనం చిన్న గ్లాస్ తోటి కొర్రలు తీసుకున్నాను. ఈ గ్లాస్తో కొర్రలు తీసి కడిగాను. కడిగి కొంచెం వాటర్ వేసాను. ఇప్పుడే ఒక ఐదు పది నిమిషాల ముందే వేసినా చాలు, నానబెట్టక్కర్లేదు. ఈరోజు కొర్రలతో కొబ్బరి పాలు వేసి చేద్దామని, కొబ్బరి పాలతో కొర్రల పాయసం. ఇగోండి, ఈ కొబ్బరి ఒక సగం తీసుకున్నాను, ఇది ఒకటి కదా, మరొక చెప్పు తీసుకొని ఇలాగా చూసారు కదా, ఇలా వాటర్ వేసి మిక్సీ చేసుకోండి. ఇలాగ ఇందులో కొబ్బరి ముక్కలు వేయాలి కాబట్టి బాగా పాలులాగా ఇలా మిక్సీ చేసుకొని ఇందులో వేసేయండి, ఇంకా వేరే వడబెట్టక్కర్లేదు. కొబ్బరి పాలు చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. మరి కొంచెం వాటర్ వేసుకుందాం. ఇలాగా మిక్సీ అంతా చేసి ఇందులో వాటర్ వేసుకోండి. గ్లాస్కి మూడు గ్లాసులు కొబ్బరి పాలు, నీళ్ళు అన్నీ కలిపి మనకి మూడు గ్లాసులు వేస్తే కొలత సరిపోతుంది. కరెక్ట్గా ఉడుకుతాయి ఇవి. చూసారు కదా ఎంత బాగుంది కొబ్బరి పాలు వేయడం వల్ల మంచి న్యూట్రిషన్ ఉంటుంది, గుడ్ కొలెస్ట్రాల్ కొబ్బరిలో ఉంటాయి. కొంతమంది పిల్లలు కొబ్బరి తినడానికి నచ్చరు, అప్పుడు ఇలా పాల్లో తీసి ఇలా పాయసంలో వేసామనుకోండి, వాళ్ళకి గుడ్ కొలెస్ట్రాల్ వస్తుంది. ఒక పొయ్యి ఆన్ చేసుకొని పెట్టుకొని మూడు విజల్లు వచ్చే వరకు ఉంచుకోండి. మూడు విజల్లు వస్తే సరిపోతుంది. బయట పెట్టుకొని మూడు విజల్లు వచ్చాక పొయ్యి ఆఫ్ చేసుకోవాలి. కుక్కరు చల్లారిని చూద్దాం. చూసారా, మూడు విజల్లకి ఉడికిపోతుంది. కొబ్బరి పాలు, ఆ కొబ్బరి కూర కూడా ఉంది కదా, ఇంకా మనం ఇందులో ఏవి వేసుకోక్కర్లేదు. ఇవి నైవేద్యంగా ప్రసాదంగా ఇలా చేసుకోండి, బాగుంటుంది. మనం ఈ గ్లాస్తో కొర్రలు తీసుకున్నాం కదా, ఈ గ్లాసు పావు బెల్లం వేసుకుంటే సరిపోతుంది. పంచదార అయితే గ్లాసు పావు, బెల్లం కొంచెం చప్పగా ఉంటుంది కాబట్టి గ్లాసున్నర వరకు వేయండి. నేను గ్లాసున్నర, నాకు స్వీట్ ఎక్కువ ఉండాలి, మీకు తక్కువ ఉంటే తగ్గించేసుకోండి. గ్లాసున్నర బెల్లం కొంచెం వాటర్ వేసి కరిగించి, ఏమైనా తొక్కులు ఉంటాయని కరిగించి పక్కన పెట్టుకున్నాను. చూసారా, అందుకోసం ఇలాగా కరిగించి మనం పక్కన పెట్టుకుంటే ఇలా వడపెట్టుకోవచ్చు.
ఇప్పుడు కలుపుకుందాం. కొబ్బరి పాలతో చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది మిల్లెట్స్ కదా, హెల్త్కి కూడా చాలా మంచిది. బెల్లం వేసాం మనం, పంచదార కంటే బెల్లం మంచిది కదా. ఒకసారి పొయ్యి వెలిగించుకుందాం. కొంచెం జారు చూసుకొని కావాలంటే కొంచెం వాటర్ వేసుకోవాలి. బెల్లం ఒకసారి కొర్ర బియ్యంలో ఉడకాలి. ఒక చిన్న గ్లాస్తో ఒక పావు గ్లాస్ వాటర్ వేయండి చాలు. మళ్ళీ చల్లగా అయ్యాక గట్టిగా అవుతుంది కదా, అందుకోసం. చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కొబ్బరి పాలు టేస్ట్ తెలుస్తుంది. మిల్లెట్స్ మామూలుగా పిల్లలు గట్రా తినమన్నా తినరు కదా, మీరు ఇలాగా చేయండి, చాలా బాగుంటుంది. మిల్లెట్స్లో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. అది స్కిన్ని గ్లో చేసేటట్టు మనకి ఆయిల్స్ కూడా పీచు పదార్థం ఉంటుంది. ఇది ఉండడం వల్ల మనకి ఆయిల్ కూడా అందులో ఉంటుంది. ఈ విటమిన్ కూడా ఎక్కువగా ఉంటుంది. చాలా చాలా మంచిది. అప్పుడప్పుడు ఇలా నైవేద్యాల కోసం ఇలాంటప్పుడు మనం ఇలాగా మామూలు రైస్ కాకుండా ఎప్పుడు రైస్తో వండుతాం కదా, దాని బదులు ఇలా కొర్ర బియ్యంతో, సామలతో కానీ కొర్ర బియ్యంతో కానీ జొన్నలతో కూడా చాలా బాగుంటుంది పాయసం. ఈసారి జొన్నలతో చేసి చూపిస్తాను మీకు. మొన్న చేశాను కానీ వీడియో తీయలేదు ఆ రోజు, కొంచెం పని ఎక్కువయ్యి. చూసారు కదా, మన కొర్రబియ్య పాయసం రెడీ అయింది. సిమ్లో పెట్టుకొని కొంచెం ఇదిగోండి యాలకులు ఒక ఐదు నుండి ఆరు వరకు యాలకులు అలా కొట్టుకొని వేసుకోండి. ఒకసారి కలుపుకొని ఇంకా పొయ్యి ఆఫ్ చేసుకొని మనం డిష్ అవుట్ చేసుకుందాం. చాలా చాలా రుచికరమైన కొర్రబియ్యం పాయసం నైవేద్యంకి పూజలు అప్పుడు అప్పుడు కూడా వండుకున్నా బాగుంటుంది. అప్పుడప్పుడు పిల్లలకి హాలిడేస్ అప్పుడు గట్టా ఇది కూడా ఒక వెరైటీగా వండి పెట్టండి, చాలా బాగుంటుంది. కొబ్బరి బెల్లం స్మెల్ చాలా బాగా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా నెక్స్ట్ వీడియోస్ కూడా మీకు వస్తాయి. ఇంకా మన వీడియోస్లో చాలా పాయసాలు అన్నీ ప్రసాదాలు ఉన్నాయి. ఏవైనా కావాలనుకుంటే మన వీడియోలో ట్రై చేయండి. చూసారు కదా, కొబ్బరి పాలతో korra biyyam payasam ready అయింది. Okay, thank you for watching.